ఈరోజు వంట వచ్చేసి కోడిగుడ్డు బెండకాయ పులుసు అయితే పెడుతున్నానండి. ఎవరన్నా బెండకాయ చేప పులుసు పెట్టుకుంటారు కానక్క, ఈ బెండకాయ కోడిగుడ్డు పులుసు ఏంటక్క అంటారా? ఏం చేసేదండి, ఎండు చేపలు దొరకలేదనమాట. ఇంకా ఉన్నదాంతో సరిపెట్టుకోవాలి కదా. ఇంకా ఎలాగో రేపు మంగళవారం, ఇంకా నాన్ వెజ్ ఈ గుడ్డు ఏం వండను అనమాట. అందుకే ఈరోజైతే గుడ్డుతో కంప్లీట్ చేద్దామని చెప్పి బెండకాయలు కూడా నాలుగే ఉన్నాయి. ఇంకా బెండకాయలు గుడ్డు పులుసు అయితే పెడదామని చెప్పి ఈ కూరగాయ ముక్కలు అయితే అదేనండి, బెండకాయ ఎర్రగడ్డ ఇవన్నీ కూడా కడిగి ఇంకా ఉప్పు నీళ్ళల్లో నానబెడతాను. ఈ మధ్య మందులు కొడుతున్నారు మందులు కొడుతున్నారు అని చెప్పి భయాన్ని ఇంకొంచెం ఎక్కువ చేస్తున్నారనమాట. ఎందుకు ఆ భయపడుతూ ఉప్పు నీళ్ళలో నానబెట్టుకున్నాం అనుకోండి కూరగాయలు, తర్వాత కడిగేసుకుంటే ఏ భయం ఉండదన్నమాట. అందుకే ఉప్పు నీళ్ళల్లో పెట్టేసి ఇలాగా బెండకాయ ఎర్రగడ్డ టమాటా అన్నీ కట్ చేసేస్తున్నాను. ఆల్రెడీ చింతపండు అయితే నానబెట్టున్నానండి ఇంకా పులుసు కోసం అనమాట. కోడిగుడ్లు అయితే ఉడకబెట్టేసి ఒలిచేసాను. ఇంకా త్వరగా ఈ కూర అయితే చేసేస్తానమాట. ఎప్పుడూ ఒకేలాగా కాకుండా డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తే తినడానికి బాగుంటుంది, చూడడానికి.